ఇప్పుడే మనకు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఏదైతే సీఎం జగన్పై దాడి జరిగిందో అదే తరహాలో pawan kalyan పై కూడా రాయితో దాడి అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. సో ఈరోజు pawan kalyan గారి పర్యటన అయితే మనకు చూసుకున్నట్లయితే తెనాలిలో అయితే జరిగింది. pawan kalyan పై రాయితో దాడికి అయితే యత్నం అయితే చేశారనమాట. ఎన్నికల ప్రచారంలో భాగంగా janasena అధినేత pawan kalyan చేపట్టిన వారాహి యాత్రలో ఉద్రిక్త చో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గుంటూరు జిల్లా తెనాలిలో ఆదివారం సాయంత్రం యాత్ర కొనసాగుతూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తి పవన్ పై రాయి అయితే విసిరాడు. అయితే రాయి ఆయనకు తగలకుండా సమీపంలో అయితే పడిందనమాట. వెంటనే అప్రమత్తమైన janasena కార్యకర్తలు నిందితుడిని పట్టుకొని పోలీసులకైతే అప్పగించారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వరుస దాడులు అయితే జరుగుతున్నాయన్నమాట. ముందుగా సీఎం జగన్తో మొదలయ్యింది. ఇప్పుడు pawan kalyan మీద రాయితో దాడి చేశారు. ఇక నెక్స్ట్ చంద్రబాబుపై రాయితో దాడి చేస్తారని ఇక్కడ అప్రమత్త అయితే ఉండాలని చెప్పేసి దీన్ని బట్టి అయితే అర్థమవుతుందన్నమాట. సో నాయకులకు రక్షణ లేకుండా పోతుంది. రాళ్లతో దాడి చేయడం అనేది చాలా వరకు కూడా క్షమించరాని విషయం అన్నమాట. ఎందుకంటే రాయిలు అనేది ఎక్కడ తగిలినా కూడా డేంజర్ స్పాట్లో తగిలితే చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ కూడా pawan kalyan అభిమానులందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.